ఎలా ఉన్నారు అందరూ? ఖతర్లో పనిచేసేటువంటి ప్రతి ఒక్కరు కూడా కాస్త జాగ్రత్తగా అయితే ఉండండి. చాలా ఎగ్జైటింగ్గా ఉంది ఈరోజు నాకు. ఏకంగా నేను ఎక్కడైతే పని చేస్తూ ఉన్నానో, ప్రజెంట్ వచ్చేసి నేను ఖతర్లో పని చేస్తున్నాను, అది కూడా ఉకైర్లో ఉంటాను. ఏకంగా ఈ ఇక్కడ వెళ్తున్నటువంటి మిజైల్స్ ఎక్కడో తెలుసా? మా ఇంటి పైనే పేలుతూ ఉన్నాయి, డుమ్ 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 అని చెప్పి. ఎంత భయంకరంగా సౌండ్ వస్తుందో తెలుసా? అయితే ఈ మిజైల్స్ అన్నవి ఇరాన్ అయితే ప్రయోగించింది ఏకంగా ఖతర్లో ఉన్నటువంటి అమెరికా బేస్ మీద. కానీ ఇక్కడ తప్పేం లేదు, ఖచ్చితంగా లేకుండా చేయాలి, ఇందులో తప్పేం లేదు. కాకపోతే ఇది నేను ఫేక్ చెప్తున్నాను అనుకుంటున్నారేమో, స్వయంగా ఇక్కడ చూడండి, ఏదైతే ఇల్లు కనిపిస్తుందో అక్కడ నేను కూడా ఉన్నాను డైరెక్ట్గా. చూడాలి మరి ఈరోజు నైట్ అంతా ఇదే విధంగా దీపావళి పండుగ ఉంటుందా ఉండదా అని చెప్పేసి. ఇంతవరకు నేనైతే క్లియర్గా అనుకున్నాను అమెరికాకు సంబంధించినటువంటి ఎయిర్ బేస్ ఖాళీ అయి ఉంటుందని. కానీ అమెరికా వాడు ఖచ్చితంగా ఇరాన్ మీద దొంగ దెబ్బ తీయడానికి అని చెప్పేసి స్ట్రైట్గా ఇక్కడ దిగినట్టున్నాడు. అందుకని చెప్పేసి ఏకంగా ఇరాన్కి సంబంధించినటువంటి ఆర్మీ ఫోర్స్ రంగంలోకి దిగింది. ఏదేమైనప్పటికీ కూడా ఇరాన్ మాత్రం ఈ సమయంలో బిడ్డ తగ్గేదిలే అంటుంది, చూడాలి. ఏదేమైనప్పటికీ కూడా ఖతర్లో పనిచేసేటటువంటి వాళ్ళు జాగ్రత్తగా ఉండండి. నేను ముందే చెప్పాను, బిడ్డ కువైట్లో పనిచేసేటటువంటి వాళ్ళు జాగ్రత్తగా ఉండండి అంటే కామెంట్లు అయితే చేశారు కదా, అది ఇదని చెప్పి. నెక్స్ట్ చినిగేది మీకే. ఇక్కడ ఖతర్ అయితే సేఫే కాస్త, కానీ కువైట్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళు మాత్రం జాగ్రత్త. దో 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 ఆడ చూడండి, మరో రెండు. ఊరిని మధ్యలో ఈ అమెరికా వాడు ఎందుకు దూరుతున్నాడు? దో, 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 అబ్బా బీబీ పరిగే పరిగే, దో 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 దో, అయ్యవా రెండు మూడు, అయ్యవా నాలుగు. ఊరిని అమ్మ దగ్గర బాగా
ఏం చేస్తున్నాయి అయ్యా బాంబులు?
రెండు మూడు పేల్చేసాను. దో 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 ఆడ పోయి పేల్చాను చూడండి. వా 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 వా, రా రా. ఊరిని అమ్మ, ఓహో గల్ఫ్ను కూడా లాగేస్తుంది ఇది. దో ఆడ ఆడ ఒకటి వస్తుంది చూడండి. ఈ చెత్తనాయలు అమెరికా వాడు ఏకంగా
చూడు, ఇంకోటి వస్తుంది చూడు.
దో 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 దో, అది కూడా పేలిపే, అది కూడా పేలిపే.
అమ్మా.